ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయము పన్నెండవ వచనం. అయితే దేవుడు ఆ చిన్నవాణ్ణి బట్టి దాసిని బట్టి నీవు దుఃఖపడవద్దు, శారా నీతో చెప్పు ప్రతి విషయములో ఆమె మాట వినుము, ఇస్సాకు వలన అయినదే నీ సంతానం అనబడునన్నాడు. హల్లెలూయా. ఆయనకున్న దుఃఖం అంతా ఏమైపోయింది? పోయింది. వారసుడు ఇస్సాకే. నీ భార్య ఏం చెప్పిందో ఆమె మాట విను. ఈనాడు భర్తలు భార్య మాట వింటే చాలా కుటుంబాలు బాగవుతాయి. భార్యల మాట భర్తలు వినట్లేదు. నేను భర్తను కాబట్టి నా మాట విను అంటారు. కానీ వాక్యం ఏమంటుందంటే భార్య మాట భర్త వినాలి, భర్త మాట భార్య వినాలి, తల్లిదండ్రుల మాట పిల్లలు వినాలి, పిల్లల మాట తల్లిదండ్రులు కూడా వినాలి. ఒకరి మాట ఒకరు విన్నప్పుడే క్షేమం దొరుకుద్ది, దా సమస్యకు ఆ సమస్యకు పరిష్కారం దొరుకుద్ది. తెగ బాధపడిపోతున్న అబ్రహాం యొక్క జీవితంలో దేవుడు జోక్యం చేసుకుని నీ భార్య చెప్పినట్టు విను, ఆమె చెప్పింది వాస్తవమే, వాస్తవమే కనుక ఆ విధంగా చేయమన్నప్పుడు వెంటనే హుటాహుటిగా అబ్రహాం కూడా ఆలస్యం చేయకుండా తను చేస్తున్న పని ఏంటంటే, ఆది కాండము ఇరవై ఒకటి అధ్యాయం పద్నాలుగు వచనం. కాబట్టి తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి ఆహారమును నీళ్ల తిత్తిని తీసుకొని ఆ పిల్లవానితో కూడా హాగర్నకు అప్పగించి ఆమె భుజం మీద వాటిని పెట్టి ఆమెను పంపివేసెను. ఆమె వెళ్ళి బెయేర్షెబా అరణ్యములో ఇటు అటు తిరుగుచుండెను. ప్రశాంతంగా ఇంట్లో ఉన్నటువంటి హాగరమ్మ బెయేర్షెబాలో అరణ్యములో ఇటు అటు తిరుగుతుంది. ఒక దగ్గర నిలకడగా లేకుండా ఇటు అటు తిరిగే పరిస్థితి ఎవరు తీసుకొస్తారంటే అపవాదైన సాతానుడే. ఈనాడు సంఘాల్లో కూడా ఇటు అటు తిరుగుతూ ఉంటారు, సమాజంలో ఇటు అటు తిరుగుతూ ఉంటారు, కుటుంబంలో కూడా ఇటు అటు తిరుగుతుంటారు. కొన్ని ఉద్దేశాలు ఉంటాయి. వాస్తవంగా అబ్రహాం దగ్గర, శారా దగ్గర ప్రశాంతంగా ఉండవలసినటువంటి హాగరు ఇప్పుడు అరణ్యపాలైపోయింది. కారణం ఏంటో తెలుసా? తను కన్నటువంటి కుమారుడైన ఇస్మాయేలే. ఇస్మాయిల్కి క్రమశిక్ష నేర్పించలేదు. బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పం, వాడు పెద్దవాడినప్పుడు దాని నుండి తొలగిపోడని వాక్యం సెలవిస్తుంది. వానికి నేర్పవలసిన పద్ధతి నేర్పించలేకపోయింది ఆమె. తన బ్రతుకులో కుమారుడని వాడిని చూసి మురిసిపోతుంది మురిసిపోతుంది కానీ ఒక్కసారిగా వాడు ఇంట్లో నుంచి బయటకు పోయే పరిస్థితులకు తీసుకొచ్చాడు. అందుకనే మన జీవితాల్లో సమస్యను బట్టి బాధపడడం కాదు, సమస్యకు కారణమైనటువంటి వారు ఎవరున్నారో వారికి సమస్య రాకముందే వారికి చేయవలసిన పద్ధతులు, విధానాలు అన్నీ నేర్పించాలి. ఒకవేళ అలాగ నేర్పించింటే నా తమ్ముడు ఇస్సాక్ అని చెప్పేసి తప్పకుండా వాడు ఏం చేసేవాడు? ప్రేమించేవాడే.
చేతిలో చేసుకుని నడిచేవాడే, భుజం మీద చేసుకుని నడిచేవాడేమో. కాబట్టి ప్రియులారా, అబ్రహాము తెల్లవారుగానే రాత్రంతా ఆలోచన చేశాడు. ఏమో నా భార్య చెప్పింది, దేవుడు కూడా చెప్పాడు. కాబట్టి ఇప్పుడు ఎవరి మాట వినాలైనా? దేవుని మాట వినాలా, భార్య మాట వినాలనా? ఇద్దరి మాట వినాలి. దేవుని మాటే శారమ్మ చెప్పిన మాట అయిందాడ. ఇద్దరి మాట వినాల్సింది, ఇద్దరి మాట ఒకటే. శారమ్మ వెళ్ళగొట్టమన్నది, దేవుడు కూడా పంపించన్నాడు, అంతే. దేవుడు పంపించమన్న తర్వాత నిజంగా ఆమె మాటకు దేవుని మాటకు చాలా వ్యత్యాసం ఉంది. ఆమె ఏకదం ఇంట్లో నుంచి బయటికి పంపించన్నది, కానీ దేవుడు అన్నాడు, పంపిస్తే పంపించినావు కానీ దుఃఖపడొద్దు. ఏం పడవద్దు? దుఃఖపడొద్దు, ఏడవద్దు అబ్రహాం అన్నప్పుడు రాత్రంతా ఆలోచన చేసింది. కళ్ళ ముందే కొడుకు వెళ్ళిపోతుంటే దుఃఖం రాదా? బైబిల్లో లూకాసు వార్తలో ఇద్దరు కొడుకులు ఉన్నారు. చిన్నవాడు ఆస్తి అంతా తీసుకొని వెళ్ళిపోయినప్పుడు ఈడపోయిందని అనుకుంటాడు పెద్దోడు, కానీ చిన్నోడు పోయినందుకు తండ్రికి ఎంత బాధ ఉండింటుంది. ఎంత బాధ ఉండింటే ఆయన త మరలా తిరిగి వచ్చినప్పుడు అతన్ని పరిగెత్తుకుంటూ వెళ్ళి తన మీద కనికరపడి తన్ను హత్తుకొని తన వస్త్రాలు మార్చి ఉంగరం తొడిగించి చెప్పులు తొడిగించి విందు చేసి ఉంటాడు చూడండి. ఎన్ని రోజులు ఎదురు చూశాడో తన కుమారుడి కోసం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మాటగా శారమ్మ చెప్పిన మాట అనిపించింది. సరే అని హాగర్ని పంపించాడు. అరణ్యంలో ఇటు అటు తిరుగుతుంది. ఆ నీళ్ళ తిత్తి తీసుకుపోయిన నీళ్ళ తిత్తి కూడా అయిపోయింది. అరణ్యం అంటే ఎడారి ప్రాంతం. ఆ ఎడారిలో నీళ్లు లేవు. ఇక నీళ్ళు అయిపోయినాయి కనుక ఇక నా కుమారుడు నేను ఇద్దరం చచ్చిపోతాం అనుకొని ఆ కుమారుని తీసుకుపోయి ఒక చెట్టు కింద పడేసింది. ఆ చెట్టు కింద పడేసి ఈ పిల్లవాని చావు నేను చూడలేను అనుకొని కొంచెం దూరం వెళ్ళి అతనికి ఎదురుగా కూర్చొని ఉందంటే ఏం చేయనీకి లేదు ఆమె. వాడిని ఓదార్చడానికి ఏమీ లేదు, నీళ్ళు ఇవ్వడానికి ఏమి లేదు, ఆహారం పెట్టడానికి కూడా ఏమి లేదు. కానీ చివరికి ఏమి చేయలేని పరిస్థితిలో వానికి ఎదురుగా కూర్చుంది, వాడిని పొద కింద పడేసింది. ఆ టైంలో మరలా దేవుడే జోక్యం చేసుకుంటున్నాడు. దేవుడు తన దూతను పంపించాడు. ఆ పిల్లవాడేమో ఏడుస్తూ ఉన్నాడు. పదహార వచనం, ఈ పిల్లవాని చావు నేను చూడలేని అనుకొని వింటి చేత దూరం వెళ్ళి అతనికి ఎదురుగా కూర్చునెను. ఆమె ఎదురుగా కూర్చుండి ఎలుగెత్తి ఏడ్చెను. దేవుడు ఆ చిన్నవాని మొరను వినెను. అప్పుడు దేవుని దూత ఆకాశం నుండి హాగరును పిలిచి, హాగరు నీకేమొచ్చినది, భయపడకుము. ఈ ఆ చిన్నవాడున్న చోట దేవుడు వాని స్వరము విని ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు వాని స్వరాన్ని విని ఉన్నాడు.
ఈరోజు నా ప్రభు సన్నిధిలో చేరిన మన జీవితాల్లో మన మొరను వినేటువంటి దేవుడు, మన స్వరాన్ని వినేటువంటి దేవుడు. కొన్నిసార్లు పాటలు పాడమంటే కొందరు అంటారు, నా స్వరం బాగలేదండి. ఏం బాగలేదు? నీకు స్వరం కావాలన్నా దేవునికి? నీ మనసు కావాలన్నా? నువ్వు ఏ ఆలోచనతో పాడుతున్నావు పాట పాడేటప్పుడు? వాక్యం చదివేటప్పుడు ఏ ఆలోచనతో చదువుతున్నావు? ప్రార్థన చేసేటప్పుడు కూడా నాకు ప్రార్థన రాదు అంటారు చాలామంది. బాగా ప్రార్థన చేసే వాళ్ళు కాదు దేవునికి కావాల్సింది. అడపాదడప ప్రార్థన కొంచెం కొంచెం చేసే వాళ్ళ ప్రార్థన తప్పకుండా దేవుడు వింటాడు. కొంతమంది సుదీర్ఘ ప్రార్థన చేసి నా ప్రార్థన దేవుడు వింటాడు అనుకున్నారు. కానీ బైబిల్లో ఉంది, శాస్త్రులు పరిసయ్యులు దీర్ఘ ప్రార్థనలు చేస్తారంట, సుదీర్ఘమైన ప్రార్థనలు చేస్తారంట, వేషధారణతో కూడిన ప్రార్థనలు చేస్తారంట. ఇక్కడ ఏ ప్రార్థన లేదు. ఆ కుమారుడు ఏడుస్తూ ఉన్నాడు, ఆమె ఏడుస్తూ ఉంది. ఆయన ఆ యొక్క కుమారుని యొక్క స్వరము దేవుడు వింటున్నాడు. ఇక్కడ ఆ కుమారుని స్వరాన్ని విని హాగరుతో అంటున్నాడు, నువ్వు భయపడొద్దమ్మా, నువ్వు భయపడొద్దు. ఆ కుమారుని స్వరం వినబడిందని దేవదూత మాట్లాడి మరి ఒక పని చెప్పారు. హాగరికి ఏం పని చెప్పాడు చూడండి దేవుడు. ఆది కాండం ఇరవై ఒకటో అధ్యాయం పద్దెనిమిది వచనం, నీవు లేచి ఆ చిన్నవాణ్ణి లేవనెత్తి నీ చేత పట్టుకొనుము, వానిని గొప్ప జనముగా చేసేదనని ఆమెతో అనెను. మరియు దేవుడు ఆమె కన్నులు తెరిచినందున ఆమె నీళ్ల ఊట చూసి వెళ్ళి ఆ తిత్తిని నీళ్లతో నింపి చిన్నవానికి త్రాగనిచ్చెను. హల్లెలూయా. అందుకని మన జీవితాల్లో ఏది జరిగినా మన మేలు కొరకే, అన్నీ మన మేలు కొరకే జరుగుతున్న సంగతి గుర్తించాలి. కాబట్టి హాగరు యొక్క కుమారుడైన ఇస్మాయిల్ యొక్క స్వరాన్ని విన్నటువంటి దేవుడు, హాగరం యొక్క దుఃఖాన్ని విన్నటువంటి దేవుడు, చూసినటువంటి దేవుడు నీకు నాకు కూడా తోడై ఉన్నాడు. మన ప్రార్థన వింటాడు, మనకు తోడై ఉంటాడు. అయితే మనం చేయవలసింది ఏంటంటే ప్రార్థన చేయాలి.